Sir. Okay, done. So చూడండి, ఈరోజు మనకు ఆన్లైన్లో అసెస్మెంట్స్ ఎలా రాయాలనేది టుడే డిస్కస్ చేస్తాను. ఓకే, డైరెక్ట్గా టాలీ ఎడ్యుకేషన్ వాళ్ళే మీ మెయిల్కి యూజర్ ఐడి పాస్వర్డ్ ఆల్రెడీ పంపించున్నారు. ఆ యూజర్ ఐడి పాస్వర్డ్ మనం ఓపెన్ చేసి మీరు వీక్లీ కానీ ఆన్లైన్ అసెస్మెంట్స్ ఎలా రాయాలి, దాంట్లో ఇంటర్వ్యూ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏ విధంగా ఉపయోగపడతాయి. ఓకే, టోటల్గా రియల్ టైంకి 100% దగ్గర ఉండే క్వశ్చన్స్. సో గవర్నమెంట్ జిఎస్టీ సంబంధించిన ఎలాంటి అప్డేషన్ చేసినా అవన్నీ కూడా ఆ పోర్టల్లో వాళ్ళు ఇంజెక్ట్ చేస్తూ ఉంటారు. డే టు డే వాళ్ళు చేసే ప్రతి యాక్టివిటీ కూడా గవర్నమెంట్ వాళ్ళు కూడా టాలీలో ఎలాంటి అప్డేషన్ చేస్తున్నారో వాటికి సంబంధించి రిలేటెడ్గా యాడ్ చేస్తూ ఉంటారు. ఒకవేళ మీరు మిస్టేక్స్ చేసినా అక్కడే క్వశ్చన్స్ ఆన్సర్స్ ఉంటాయి. రాజ్ కుమార్ మ్యూట్లో పెట్టుకో. క్వశ్చన్స్ ఆన్సర్స్ అక్కడే ఉంటాయి. మీరు మిస్టేక్ చేసినా వాటిని రాసుకోవచ్చు, మీరు నోట్స్ తీసుకొని రాసుకోవచ్చు. మ్యాక్సిమం ఒక 300-500 క్వశ్చన్స్ ఉంటాయి. వాటన్నిటిని వన్ బై వన్ రాసుకొని అవే మీకు ఇంటర్వ్యూ పాయింట్ ఆఫ్లో కూడా ఉపయోగపడతాయి. ఓకేనా? ఇప్పుడు రాజ్ కుమార్ సంబంధించిన యూజర్ ఐడి పాస్వర్డ్ ఇచ్చేసి ఆన్లైన్ ఎగ్జామ్ ఎలా రాయాలో చూపిస్తాను. ఇవి మీరు మాన్యువల్గా రాసుకోవడానికి. సో మెయిన్ సర్టిఫికేషన్ ఎగ్జామ్ వచ్చేసి లింక్ నేను ఇస్తాను. ఆ లింక్లో మీరు ఎగ్జామ్ రాయాలి. ఒక 60 క్వశ్చన్స్ ఉంటాయి. ఆ 60 క్వశ్చన్స్ ఒక 45 మినిట్స్ టైం ఉంటుంది. దాంట్లో మీరు రాసుకోవచ్చు అనమాట. ఓకే, సో ఇప్పుడు చూడండి చూపిస్తాను.
సార్ సార్ మనకిది లిమిటెడ్ ఉంటుందా సార్, లేకపోతే ఈ మన లైఫ్ లాంగ్ ఉంటుందా సార్ ఇది?
యా, ఏది ఆ టెస్టులు ఉంటాయి మనకి. టెస్టులు ఒక 6 7 ఉంటాయి, 8 ఉంటాయి.
ఓకే.
అవి అన్నీ అవి రాసిన తర్వాత ఉంటుంది, లైఫ్ లాంగ్ ఉంటుంది.
ఓకే. అంటే 1 ఇయర్ తర్వాత అట్లా కాకుండా ఇప్పుడు ఎప్పుడైనా కూడా మనము అప్డేషన్ చెక్ చేసుకోవచ్చు 1 ఇయర్లో, అంటే లైఫ్ లాంగ్.
చేసుకోవచ్చు. కంటెంట్ మొత్తం టాలీ కంటెంట్ మొత్తం కూడా ఆ వెబ్సైట్లో ఉంటుంది. మీరు ఈ లెర్నింగ్ నేర్చుకోవచ్చు దాంట్లోకి వెళ్ళి. జాబ్స్ ఇండియాలో ఎక్కడెక్కడ పన్నాయో ఆ జాబ్స్ అన్నీ కూడా అప్డేట్ చేస్తూ ఉంటారు వెబ్సైట్లో. ఓకే, Videos కంటెంట్తో సహా ఆ లింక్లోనే ఉంటాయి.
Okay.
టాలీ వాళ్ళు ఇచ్చేస్తున్నారు డైరెక్ట్గా. కనబడుతుందా Screen?
Okay. Yes sir.
Yeah, ఇప్పుడు చూడండి, న్యూ ట్యాబ్ తీసుకోండి. తీసుకున్న తర్వాత ఇక్కడ tallyeducation.com అని టైప్ చేయండి. tallyeducation.com అని టైప్ చేసిన తర్వాత డైరెక్ట్గా మనకి ఒక టాలీ డిజీ లెర్న్ అని వచ్చేసి ఒక వెబ్సైట్ అనేది ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ లాగిన్ ఉంది కదా, లాగిన్లోకి వెళ్ళాలి. స్క్రీన్ ఓకే కదా, కనబడుతుంది కదా?
Yes sir, కనిపిస్తుంది.
yeah యా, లాగిన్లోకి వెళ్ళండి. లాగిన్లోకి వెళ్ళిన తర్వాత మనకి ఆల్రెడీ మీ మెయిల్స్కి టాలీ వాళ్ళు డైరెక్ట్గా పంపించేసి ఉంటారు. యూజర్ ఐడి పాస్వర్డ్ మీ మెయిల్స్కి వచ్చేసి ఉంటాయి. ఆల్రెడీ నా మెయిల్కి పెట్టమని కూడా, నా వాట్సాప్ పెట్టమని కూడా చెప్పాను. సో దానికి సంబంధించి ఎవరైతే ఉన్నారో మనకి యా, ఓకే, గంధం రాజకుమార్ ఉంది కదా, గంధం రాజకుమార్ సంబంధించి ఈమెయిల్ ఐడి ఇచ్చాను, పాస్వర్డ్ ఇస్తాను. సో రాజకుమార్ ఏదైతే ఉందో రాజకుమార్ ఒక ఎగ్జామ్ రాస్తాను చూడండి. సో ఈ యూజర్ ఐడి ఓకే, పాస్వర్డ్ ఎవరికి చెప్పనివ్వద్దండి, ఓకేనా? వాళ్ళు తెలుసుకుంటే కన్నా రాసేసుకుంటారు. VDXTR5 ఈ మెయిల్కి వచ్చేసి ఉంటుంది ఆల్రెడీ. Okay, login. Okay, ఈ విధంగా ఒక పోర్టల్ అనేది ఓపెన్ అవుతుందండి. సో ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ చూడండి, ఓకే, ఫస్ట్ వెరిఫికేషన్ అడుగుతుంది. ఇక్కడ మీ మొబైల్ నెంబర్ వస్తుంది, ఆ మొబైల్ నెంబర్ ఓటీపీ క్లిక్ చేస్తే ఓటీపీ మీ మొబైల్ నెంబర్కి వస్తుంది. ఆ ఓటీపీ ఇచ్చిన తర్వాత ఓకే కొడితే కన్ఫర్మ్ అయిపోతుంది. Okay, done. ఇప్పుడు చూడండి, ఇక్కడ లర్నింగ్ ఈ కంటెంట్, ఇక్కడ ఈ కంటెంట్లోకి వెళ్ళారంటే మొత్తం లాంచ్ ఈ కంటెంట్ మీరు నేర్చుకునే ఏదైతే లెవెల్ టాలీ ఎసెన్షియల్ లెవెల్ 3 మీది goods and services tax, TDS, technical points, వాటికి సంబంధించిన టోటల్ కంటెంట్ ఉంటుంది. లాంచ్ ఈ కంటెంట్, ఈ లోడింగ్ ఈ కంటెంట్ దీనిలోకి వెళ్ళారంటే వీడియోస్తో సహా మ్యాటర్స్తో సహా మొత్తం ఉంటుంది, A to Z with updations కంటెంట్తో ఉంటుంది. చూడండి, స్టార్ట్ ఈ లెర్నింగ్, స్టార్ట్ లెర్నింగ్ వీడియోస్తో సహా ఉంటాయి టోటల్గా. Welcome, course overview, what you will learn, quick tips, get started, getting started, content wise data మొత్తం చూపించేస్తుంది. చూడండి, వీడియోస్ ఉంటాయి, ఇక్కడ వీడియో స్క్రోల్ అవుతుంది చూడండి, రీడింగ్ కంటెంట్ మొత్తం total basic to advance level వరకు ఉంటాయి.
ఓకే, ఇది మరి చూసుకోండి మీరు నిదానంగా, మీ పోర్టల్లోనే ఉంటుంది. ఓకే, తర్వాత మార్క్ టెస్ట్, మార్క్ టెస్ట్లోకి వెళ్ళండి. మార్క్ టెస్ట్లో వెళ్తే మనకి చూడండి, mark test 1 goods and services tax మీద 3 అటెంప్ట్స్ ఉంటాయి. మార్క్ టెస్ట్ 2 TDS మీద 3 టెస్టులు ఉంటాయి. Mock test 3 data management and moving next financial year, ఇక్కడ 3 టెస్టులు ఉంటాయి. ఇవన్నీ కలిపి Tally essential level 3 final mark టెస్ట్లో ఉంటాయి. ఓకే, ఇవి మీరు రాసుకోవాల్సి వస్తుంది. తర్వాత jobs throughout India wise ప్రతిరోజు కూడా అప్డేట్ అవుతూనే ఉంటాయి. చెన్నైలో, హైదరాబాద్లో, బెంగళూరులో ఎక్కడెక్కడ ఉన్నాయో మొత్తం డీటెయిల్స్తో సహా ఇక్కడ ఉంటాయి. మీరు అప్లై చేసుకోవాలంటే ఇక్కడ నుంచి అప్లై చేసుకోవచ్చు. ఏ రోజుకు ఆ రోజు డేట్లో వస్తూనే ఉంటాయి. చూడండి, న్యూఢిల్లీలో ఉన్నాయి డీటెయిల్స్ ఇస్తే ఓపెన్ చేస్తే ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి, క్వాలిఫికేషన్ ఏమి ఉండాలి, శాలరీ ఎంత ఇస్తారు, ఇవన్నీ కూడా ఇచ్చే ఉంటుంది. ఎక్స్పీరియన్స్ ఎంత ఉండాలి, accounting, payroll processing, experience 3.5 years ఉండాలి, number of vacancies 2, qualification any graduate. Update profile, మీరు ఇక్కడ నుంచి అప్డేట్ చేస్తే ఒకవేళ వాళ్ళు మీ క్వాలిఫికేషన్ అన్నీ బాగుంటే కనుక వాళ్ళు మీకు కాల్ బ్యాక్ చేస్తారు. ఆ ఫెసిలిటీ కూడా ఉంది. చూడండి, ముంబై, జైపూర్, న్యూఢిల్లీ, భూపాల్, ఎక్కడున్నా అప్డేట్ చేస్తూనే ఉంటారు మొత్తం జాబ్స్ అన్నీ కూడా. మీరు ఇక్కడ నుంచి కోల్కతా అప్డేట్ చేసుకుంటూ ఉండొచ్చు. ఓకే, సో ఇది ఇంక వద్దు అనుకుంటే మీరు ఇక్కడ నుంచి లాగౌట్ అవ్వచ్చు. లాగౌట్ అయిపోతే అయిపోతుంది. ఓకే, ఒక టెస్ట్ నేను రాస్తాను చూడండి. టెస్ట్, టేక్ టెస్ట్, మొత్తం మార్క్స్ అన్నీ కూడా ఇక్కడే ఉంటాయి. ప్రొసీడ్. The assessment instruction సంబంధించి టోటల్ ఇన్ఫర్మేషన్ ఇక్కడ ఉంటుంది. 20 minutes test duration ఉంటుంది మనకి. Start text.
చూడండి, టోటల్ 20 క్వశ్చన్స్ ఉన్నాయండి. In Tally Prime GST company registration type can be selected from which of the following options. So ఎక్కడ ఉంటుంది మనకి? సో F11 features అక్కడే కదా మన కంపెనీ డీటెయిల్స్ ఉండేది. వన్స్ ఒకసారి కంపెనీ క్రియేషన్ అయిపోతూనే అక్కడ F11లో వెళ్ళి మనం మన యొక్క కంపెనీ డీటెయిల్స్ ఇస్తాం. తర్వాత how many digit of the HSN code is required has to be specified by the tax payers when the tax payers with a turnover of more than 5 crores in finance year. Okay, finance అంటే 4 crores 5 crores దాటినట్లయితే ఫైనాన్స్ ఇయర్లో సో మనకి HSN number ఎంత, 4ఆ 16ఆ 8ఆ 2నా? ఫర్ ఎగ్జాంపుల్ ఒకవేళ తప్పే అనుకోండి, 4 డిజిట్స్ ఇస్తున్నాను, ఒకవేళ తప్పు లేదంటే రైట్ అని ఉండొచ్చు. ఒకవేళ మన ఎర్రర్స్ కూడా ఎలా చూపిస్తారు చూడండి. నెక్స్ట్ నెక్స్ట్ జరగాలంటే నెక్స్ట్ నెక్స్ట్ ఇవ్వాలి. మళ్ళీ బ్యాక్ రావాలంటే ఇటుపక్క ప్రివ్యూ బ్యాక్ వచ్చేయాలి. What are the two types of invoices in the GST? Tax invoice, bill of supply. To generate an e-invoice on live IRP portal, which of the following option must be disabled from the company features alteration screen in Tally Prime? ఇక్కడ మీకు తెలిసింటే కరెక్ట్గా పెడతారు IRP. ఒకవేళ తప్పు ఉన్నా కూడా మనకి ఆన్సర్ అదే చూపిస్తుంది, మనం వీలైతే రాసుకోవచ్చు. Refer to the Tally screen and suggest the option to be clicked to view GST analysis. More details. ఇక్కడ టైమింగ్ రన్ అవుతూ ఉంటుంది. While recording the intrastate purchase return, the original invoice number and date is mandatory to be provided in Tally Prime. True. తర్వాత which of the following is the correct login address of the portal? Which of the following type of dealer are not applicable for composition dealer under GST regime? Document type, invoice, credit note, invoice number or document number are the few details which computes of from to from IRN. Generating e-invoicing has eliminated in handling multiple steps like printing the invoice, sending by post, transportation, sorting and registration. Which of the following document is not mandatory to be reported, submitted to the e-invoice system?
ఇలా మనకి 20 క్వశ్చన్స్ ఉంటాయి. 20 క్వశ్చన్స్ అయిపోయిన తర్వాత ఇక్కడ ఫినిష్ ఇచ్చేస్తే మనకి ఆన్ the spot result చూపించేస్తుంది, తప్పు చేసామా కరెక్ట్ చేసామా అనేసి. కొంచెం స్టక్ అయినట్టుంది, చూద్దాం. 20 ఇచ్చిన తర్వాత ఫినిష్ ఇచ్చేయండి.
ఓకే, సో ఆల్రెడీ ఎండింగ్లో ఉంది, స్టక్ అయిపోయింది కదా. ఒకసారి మళ్ళీ లాగిన్ అవుతాను. ఓకే, లాస్ట్ వన్ సెలెక్ట్ చేసుకుని ఫ్రీజ్ చేస్తాను. యా, చూసారా? సో నీ mail, total questions, total attempts, ఎంత టైం డ్యూరేషన్, ఎన్ని టోటల్ కరెక్ట్ ఆన్సర్స్, ఎంత పర్సంటేజ్, టోటల్ 14 కరెక్ట్ అయ్యాయి. ఇది క్లిక్ చేస్తే క్వశ్చన్ ఆన్సర్స్ ఇక్కడే చూపిస్తాయి. నువ్వు ఏం తప్పు చేసావో కూడా చూడండి, ఇక్కడ టిక్ మార్క్ పెట్టి కరెక్ట్. ఒకవేళ తప్పు యాక్చువల్గా answer enable goods and services tax, నేను yeah sand box access correct answer, but నేను గూడ్స్ అండ్ సర్వీసెస్ ట్యాక్స్ పెట్టానంటే ఇది మిస్టేక్. ఇలా టెస్ట్ అయిపోతేనే ఆన్ the question answers రాసుకోవాలి. ఇవి మొత్తం రియల్ టైమ్ సినారియోస్ ఇవి. ఓకే, డూప్లికేట్ కాదు, original time original questions answers ఇవి. ఇవే మీరు ప్రాక్టీస్ చేసుకోవచ్చు. ఇంటర్వ్యూ పాయింట్ ఆఫ్ వ్యూలో 100% ఉపయోగపడతాయి. మీరు ఏమైనా తప్పు చేసినా కూడా ఇక్కడే ఆన్సర్స్ కరెక్ట్ చేసి చూపిస్తుంది 20 క్వశ్చన్స్. ఇలా అన్ని టెస్టులు రాశారంటే ఒక 500 క్వశ్చన్స్ దగ్గర దగ్గర ఇంటర్వ్యూ క్వశ్చన్స్ వచ్చేస్తాయి. అవే మీరు నేర్చుకోవచ్చు. ఈ విధంగా మీరు టెస్టులు రాసుకోవాలి. రాసిన తర్వాత ఓకే, ఒకసారి రీఫ్రెష్ చేస్తే ఒక టెస్ట్ కంప్లీట్ అయినట్టు చూపిస్తుంది, 70%. ఇలాగ రిమైనింగ్ టెస్టులు కూడా రాయాలి. వద్దు అనుకుంటే ఇక్కడికి వెళ్ళి లాగౌట్ ఇచ్చేస్తే మళ్ళీ టోటల్గా బ్యాక్ వచ్చేస్తారు. ఓకే, సో ఈ విధంగా మీరు టెస్టులు రాయాలి గైస్. ఓకేనా Raj Kumar, any doubts?
Clear sir.
Clear. Okay, so Amrutha ఒకసారి ఈ వీడియో చూడు, ఎలా చేయాలి ఎలా లింక్ అవ్వాలి అని చెప్పాను, 1-2 సార్లు చూడు. ఓకే, క్లియర్గా వచ్చేస్తుంది.
అలాగే సార్.